మహిమగల్లా తల్లివే పోచమ్మ మమ్ముల దీవించవే ఓయమ్మ. మహిమగల్లా తల్లివే పోచమ్మ మమ్ముల దీవించవే ఓయమ్మ. పది గడపల కాడ పాటిగా నుందువు, వంద గడపల కాడ వరముగా నుందువు, వేయి గడపల కాడ వెలుగుగా నుందువు, వేయి గడపల కాడ వెలుగుగా నుందువు. మహిమగల్లా తల్లివే పోచమ్మ మమ్ముల దీవించవే ఓయమ్మ. లక్ష గడపల కాడ లక్షణంగా ఉండి కోటి గడపల కాడ మేటిగా నుందువు, ఊరూర నుందువు పేరు గల్లా తల్లి, ఊరూర నుందువు పేరు గల్లా తల్లి. మహిమగల్లా తల్లివే పోచమ్మ మమ్ముల దీవించవే ఓయమ్మ. నువ్వు లేని ఊరు ఇలన ఉండబోదు, నిన్ను నిలిపినంక ఊరు నిలుసునమ్మ. పల్లె పట్నములన్న భేదమే లేకుండా, పల్లె పట్నములన్న భేదమే లేకుండా. మహిమగల్లా తల్లివే పోచమ్మ మమ్ముల దీవించవే ఓయమ్మ. 33 కోట్ల దేవుళ్ళ అందరిలో ముందు నువ్వే అని నమ్ముకొందు మమ్మ. తప్పులు దల్వక మెప్పుతో చూడమ్మా, తప్పులు దల్వక మెప్పుతో చూడమ్మా. మహిమగల్లా తల్లివే పోచమ్మ మమ్ముల దీవించవే ఓయమ్మ. కన్న తల్లి ఓలే కరుణించు మాయమ్మ, ఆడబిడ్డ ఓలే దీవించు ఓయమ్మ. వేగండ్ల మా తల్లి వేడుకతో చూడమ్మా, వేగండ్ల మా తల్లి వేడుకతో చూడమ్మా. మహిమగల్లా తల్లివే పోచమ్మ మమ్ముల దీవించవే ఓయమ్మ. మహిమగల్లా తల్లివే పోచమ్మ మమ్ముల దీవించవే ఓయమ్మ.